కొరింథు తొమ్మిదో అధ్యాయం. నేను క్రీస్తు రాయబారిని కానా? నాకు స్వేచ్ఛ లేదా? మన ప్రభువైన యేసుక్రీస్తును నేను చూడలేదా? మీరు ప్రభువులో నా పని ఫలితం కాదా? ఒకవేళ ఇతరులకు నేను క్రీస్తు రాయబారిని కాకపోయినా నిస్సేహ నిస్సందేహంగా మీ మటుకు రాయబారినే. ప్రభువులో రాయబారిననే సత్యాన్ని మీరే ముద్రలాంటి వారు సత్యానికి మీరే ముద్రలాంటి వారు. మీ మధ్య నన్ను విమర్శించే వారికి నా ప్రత్యుత్తరం ఇదే. అన్నపానాలకు మాకు హక్కు లేదా? తక్కిన క్రీస్తు రాయబారులు, ప్రభు సోదరులు, కేఫా కూడా విశ్వాసంలో సోదరీయులైన తమ భార్యలను వెంటబెట్టుకుని ప్రయాణిస్తారు. అలాంటి హక్కు మాకు లేదా? జీవనం కోసం పని చేయకుండా ఉండడానికి బర్నబా నేను మాత్రమే హక్కు లేని వారమా? సొంత ఖర్చు పెట్టుకుని సైనికుడిగా యుద్ధానికి వెళ్ళేవాడెవడు? ద్రాక్ష తోట వేసుకుని దాని పండ్లు తినని వాడెవడు? మందను కాస్తూ మందపాలు త్రాగని వాడెవడు? మానవ రీతిగా ఇలా అంటున్నానా? కాదు, ధర్మశాస్త్రం కూడా ఇలా చెబుతుంది కదా, కళ్ళం నూర్చే ఎద్దు మూతికి చిక్కం వేయకూడదు అని మోషే ధర్మశాస్త్రం రాసి ఉంది. అయితే దేవుడు పట్టించుకునేది ఎద్దుల విషయమేనా? లేకపోతే ఇలా చెప్పినది మన కోసమేనా? మన కోసమే రాసి ఉంది. కారణం ఏమిటంటే దున్నేవాడు ఆశాభావంతో దున్నాలి. కళ్ళం ఆశాభావంతో నూర్పించేవాడు కూడా తాను ఆశాభావంతో పనిచేసిన దానిలో పాల్గొనాలి. మేము మీలో ఆధ్యాత్మిక విత్తనాలు చల్లిన వారమైతే మీ నుంచి శరీరం కోసమైన వాటిని కోరడం కోయడం గొప్ప విషయమా? ఇతరులు మీ మీద ఇలాంటి హక్కులో పాల్గొంటూ ఉంటే మాకు ఈ హక్కు మరీ ఎక్కువగా ఉంటుంది కదా. అయినా మేమేమీ ఈ హక్కును వినియోగించుకోలేదు. క్రీస్తు శుభవార్తకు ఆటంకమేమీ కలిగించకూడదు. అన్నింటినీ ఓర్చుకుంటున్నాం. పవిత్రమైన వాటి విషయంలో సేవ చేసేవారు దేవాలయానికి చెందిన భోజన పదార్థాలు తింటారని, బలిపీఠం దగ్గర పనిచేసేవారికి బలిపీఠం అర్పణలో భాగం ఉంటుందని మీకు తెలియదా? అలాగే శుభవార్త ప్రకటించే వారికి శుభవార్త వల్లే జీవనోపాధి కలగాలని ప్రభు విధించాడు. నేనైతే ఈ హక్కులలో ఏవీ ఉపయోగించుకోలేదు. నా పట్ల ఆ ప్రకారం జరగాలని నేనేది రాయడం లేదు. ఈ నా అతిశయాన్ని ఎవడైనా నిరర్ధకం చేయడం కంటే నాకు చావే మేలు. నేను శుభవార్త ప్రకటిస్తున్నానంటే ఇందులో అతిశయ కారణం ఏమీ లేదు. ఎందుకంటే ప్రకటించే అవసరత నా మీద ఉంచబడి ఉంది. ఒకవేళ నేను శుభవార్త ప్రకటించకపోతే అయ్యో నాకెంత నష్టం! ఇష్టపూర్వకంగా ఈ పని చేస్తే నాకు బహుమతి. ఇష్టపూర్వకంగా చేయకపోయినా నాకు కార్యనిర్వాహకత్వం అప్పగించబడింది. అలాగైతే నా బహుమతి ఏది? నేను శుభవార్త ప్రకటించేటప్పుడు తద్వారా జీవనం చేసే నా హక్కు, అధికారం అధికంగా వినియోగించుకోకుండా క్రీస్తు శుభవార్త ఉచితంగా అందించడమే నా బహుమతి. అందరి విషయంలో నాకు స్వేచ్ఛ ఉంది. అయినా ప్రభు కోసం ఎక్కువ మందిని సంపాదించాలని అందరికీ బానిసనయ్యాను. యూదులకు సంపాది యూదులను సంపాదించడానికి యూదులకు యూదుడి లాంటి వాణ్ణయ్యాను. ధర్మశాస్త్రం కింద ఉన్న వారిని సంపాదించడానికి ధర్మశాస్త్రం కింద ఉన్న వాణ్ణి అయ్యా లాంటి వాణ్ణి అయ్యాను.
దేవుని పట్ల ధర్మశాస్త్రం లేనివాణ్ణి కాను, కానీ క్రీస్తు న్యాయశాస్త్రం కింద ఉన్నవాణ్ణి. అయినా ధర్మశాస్త్రం లేని వారిని సంపాదించడానికి వారికి ధర్మశాస్త్రం లేని వాణ్ణి లాంటి వాణ్ణి అయ్యాను. బలహీనులను సంపాదించడానికి బలహీనులకు బలహీనుడి లాంటి వాణ్ణి అయ్యాను. కొందరికి పాప విముక్తి కలిగించడానికి అందరికీ అన్ని రకాల వాడిని అయ్యాను. శుభవార్తలో వారితో పాలివాణ్ణి కావాలని నేను ఇలా చేస్తున్నది శుభవార్త కోసమే. పరుగు పందెంలో పరిగెత్తే వారంతా పరిగెత్తుతారు, కానీ బహుమతి లభించేది ఒకరికే. అది మీకు తెలియదా? అలాగే మీకు బహుమతి లభించేలా పరిగెత్తండి. క్రీడాకారుడు అన్నింటిలో తనను అదుపులో ఉంచుకుంటాడు. వారేమో పాడైపోయే ఆకుల కిరీటం కోసం అలా చేస్తారు. మనమైతే ఎన్నడూ పాడు కాని కిరీటం కోసం అలా చేస్తున్నాం. అందుచేత నేను పరిగెత్తుతున్నది విశ్వాస నిశ్చయత లేకుండా కాదు. నేను ముష్టియుద్ధం చేస్తున్నది గాలిలో దెబ్బలు వేసినట్టు కాదు. ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే అయోగ్యుణ్ణి అనే తీర్పుకు గురికాకుండా నా శరీరాన్ని నలగ్గొట్టి వశం చేసుకుంటున్నాను.